క్యాబిన్ మందం నీడ వస్తుంది, పోతా పోతా నీడ అటే పోతుంది ఇక. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. ఇప్పుడు మేమైతే బార్డర్ దాటేసి అయితే బయటకు వచ్చేసినాం అనమాట. మన ఇండియాలో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ చూస్తారు కదా బోర్డు గీడు వచ్చేసి పూర్ణియా ఇక్కడ నుంచి వచ్చేసి ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, పాట్నా వచ్చేసి మూడు వందల కిలోమీటర్లు. అది వచ్చేసి మన indiaborder గేట్ అనమాట. అది దాటేసి ఇవతలకి వస్తే ఇక మన ఇండియా ఏరియా అంతా కూడా అక్కడనే మనకు ప్రాసెస్ అంతా జరుగుతుంది. అది దాటడం కోసమే మనకి ఎట్లేదన్నా కానీ twenty five twenty six hours time పట్టిందనమాట. నిన్న మనం పదో తారీఖు అక్కడ నేపాల్ బార్డర్ నుంచి బయ బయటకు వచ్చేసి మన ఇండియా బార్డర్లకు పార్కింగ్లకు వచ్చినాం.
వచ్చాయి.
ఇండియా పార్కింగ్లో ఇప్పటిదాకా ఉన్నాం అనమాట. జస్ట్ ఇప్పుడు ఒక పదిహేను ఇరవై నిమిషాల ముందే ఈడ వచ్చేసి ఇక్కడ ఆగినాం. అక్కడ వచ్చేసి మాకు ఎంత ఉడకపోతా ఎంత దారుణమైందంటే అసలు వర్షం కొట్టింది సాయంత్రం, పొద్దున్న దాకా ఎండ కొట్టింది.
చుక్కలు కనపడ్డాయి.
ఆ ఎండకు చెమటలు కారిపోయినాయి. దాని తర్వాత ఏమంటే మళ్ళీ పట్ట అయిపోమన్నారు. ఆ వర్షంలో పట్ట అయిపోయినాం. మధ్యాహ్నం ఆ ఎండకు తట్టుకోలేక ఏం చేసిన డ్రైవర్లు అందరూ కూడా పడుకోవడానికి ఒక రూమ్ ఉందన్నమాట. ఆ రూమ్లో అందరూ కూడా వెళ్ళి కూర్చోవడానికే, కాకపోతే కొంచెం స్పేస్ ఉన్నప్పుడు అందరు పడుకోవడం అట్లా ఇట్లా జరుగుతుందన్నమాట. ఆ రూమ్ ఉన్నది కాబట్టి ఆ మాత్రం drivers ఉండగలిగారు, లేకపోతే మాత్రం ఆ ఎండకు అడ్డం పడేటోళ్ళు, అంత దారుణంగా ఎండ కొట్టింది.
ఏ
ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసి ట్వంటీ నైన్ అవర్స్ అయింది. చూస్తారు కదా, ఆలోచించి పెట్టిర్రు. ఎవరైనా నేపాల్ నుంచి వచ్చేటప్పుడు మనకి లోడ్ తీసుకొని రావాలనుకుంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. నేపాల్ బార్డర్ లాగాలి, నేపాల్ పార్కింగ్ లాగాలి, మళ్ళీ చెక్ పోస్ట్లు అవుట్ చేయాలి.
రెండు రోజులు పడుతుంది.
చూసిరు కదా మీరే, లాస్ట్ వీడియో చూడరు, చూడకపోతే మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఇండియా పార్కింగ్లోకి వచ్చిన తర్వాత కూడా మనకు గంట రెండు గంటలు అంటే ఏమో కానీ ట్వంటీ నైన్ అవర్స్, ఒక్కొక్కసారి రెండు రోజులు మూడు రోజులు కూడా పడుతుందంట. మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ ఆగినామా, ఇక్కడ ఎందుకు ఆగినామంటే బిల్స్ కోసం. ఆ పార్కింగ్ మొత్తం దాటేసి గేట్ దాటేసి బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చి మనకు బిల్లులు ఇవ్వాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, అడ్వాన్స్ తీసుకుని పోయి మనం డీజిల్ కొట్టించుకొని బయలుదేరాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు బిల్లులు ఇస్తారో అదంతా పెద్ద ప్రాసెస్, తలకాయ నొప్పి అనమాట. అందుకనే మేము లోపల పోయేటప్పుడే అన్నారు నేపాల్ నుంచి లోడ్ పెడుతున్నారంటే తలనొప్పి ఉంటుందని చెప్పేసి హిందీలో అన్నారు అనమాట. ఏందో అంటారు ఏంద్రా నాయనా పోనీ ఏమైతుంది మా అంటే ఒక రోజు అయితే రెండు రోజులు అవుతుంది అనుకున్నాం. కానీ మనకు అక్కడ లోడ్ అయిన తర్వాతనే మనకు రెండు రోజులు పట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అంతా టోటల్ కలిపి ఫైవ్ డేస్ అయిపోయింది అనమాట.
ఐదు రోజులు మొత్తం చెట్టు
ఇట్లా మొత్తం టైం అంతా బొక్క అయిపోయింది.
ఐదు రోజులు పట్టింది.
తాత కూడా ఇప్పుడు ఇంటికాడ చిన్న పని ఉందన్నమాట. ఆయన ఆ టెన్షన్లోనే ఉంటుండు, ఊకే అసలు యాక్టివ్ ఉండలేకపోతుండు. ఇంటికాడ చిన్నది ఇష్యూ ఉందన్నమాట. అది ఏంటంటే మామూలుగా ఫ్యామిలీకి సంబంధించిన చిన్న ఇష్యూ ఉంది. దానికోసం అనేది మేము తొందరగా వెళ్ళాలనుకుంటున్నాం. లేకపోతే వేరే ఇప్పుడు మన బెంగళూరు పెడదాం అనుకున్నాం కటక్ నుంచి, కానీ బెంగళూరు కాకుండా ఇప్పుడు మనం డైరెక్ట్ హైదరాబాద్ పెడతాం. హైదరాబాద్ పెట్టి తాత చిన్న పని ఉంటుంది, అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏటైనా లాంగ్ ట్రిప్. ఇప్పుడు మాత్రం మొత్తం డిఫరెంట్గానే ఉంటుంది. మనం ఇంతకుముందు కంటే కొంచెం అగర్తల కంటిన్యూగా రెండు ట్రిప్పులు వెళ్ళినాం అనమాట. దానివల్ల మనకి వీడియోస్ అనేవి కూడా రెగ్యులర్గా అటే పోయేసరికి కొంచెం ఇంట్రెస్ట్ చూపించలేకపోయారు, ఇంట్రెస్ట్గా చూడలేకపోయారు అనమాట. అందుకని నేను డిఫరెంట్ రూట్ వెళ్ళబోతున్నా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి అనమాట. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మనది పదహారు లక్షలు దాటేసి మనకి పదిహేను లక్షల్లోకి ఎంట్రీ కాబోతున్నాం అనమాట. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you so much. Actually చాలామంది కామెంట్స్ కూడా పెట్టిరు అనమాట, నేపాల్ వెళ్ళారు కదా, నేపాల్లో ఒక బామ్మను చూసి తాతకు మ్యారేజ్ చేయరి, మంచిగా బాగుంటుంది తాతకి అక్కడ ఎవరన్నా అమ్మమ్మని చూడుర్రి అని చెప్పేసి చాలామంది కామెంట్ పెట్టారు అనమాట. అది కూడా ట్రై చేసినాం. కాకపోతే మాకు ఎక్కడ కూడా యాదన్నకి సరిపోయే బామ్మలు కానీ నాయనమ్మలు కానీ ఎవరు సెట్ కావట్లేరు అనమాట. ఆయనకు సెట్ అయ్యేటోళ్ళు ఉంటే బాగుండు, కానీ ఆయనకు తగ్గట్టోళ్ళు ఎవరు దొరుకుతలేరు. ఎంతైనా ఏదన్నా టాలెంటెడ్ పర్సన్, అంత మంచి పర్సన్కి కావాల్సిన అమ్మాయి దొరకాలంటే చాలా కష్టం.
ఎంజాయ్ చేయాల,
లేరు, దొరికితే చేసేటోళ్ళు. ఈయన చూడు ఎంత సంతోషం అవుతుందో.
మంచి ఎంజాయ్ చేస్తాను.
రెండో పెళ్లి చేసుకుంటే ఎట్లా ఇట్లా అంటుండు, అబ్బా రెండో పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుంది అంటావు సేటు, నిజంగానే బాగుంటుంది అంటావా? అది ఏంది మన మగధీర సినిమాలో అబ్బా ఆ ఊహ ఎంత బాగుంది అన్నట్టే. ఎవరా ఊహ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పోవాలి చేసుకుని హైదరాబాద్ పోయినాక చేసుకుందాం మంచిగా.
చేసుకుంటావానే? చూసి నీ ఎంతున్నావు నువ్వు, పొట్టిగా గిత్తతున్నావు కర్రెగా, నీకు బట్టతల, నీకు నెత్తిల నెత్తిల ఎంటికలు కూడా లేవు, బొడగుండు, అరెకరం పోయింది.
తేలే
ఈయనంటే రెండో పెళ్లి చేసుకుంటాడు, వాడు ఇస్తారా నీకు పిల్లని?
ఏ మీరు చెప్తారు, ఏ మీరు అది నిలబడదాం కానీ
ఏమన్నా అంటే నల్ల నల్ల టీ షర్ట్ బాగుంటుంది కదా షర్ట్, నాకు నల్లంగి తీసి ఇడుస్తలేడు అయ్యి.
మంచిగా తీసుకో.
ఓకే దోస్తులు, ఇక గుడ్లు కీర మన రొట్టెలు తీసుకున్నాం. పోయి రొట్టెలు తింటాం.
చీర
ఇక ఛాయ్ తాగుదాం అని వచ్చినాం వాస్తవానికి, కానీ ఛాయ్ ఏం తాగుతాం ఇక, ఎట్లా రొట్టెలు ఉన్నాయి ఇక్కడ, రొట్టెలు తినేస్తే మనకి నైట్ పూట జర నిద్ర అనేది కంట్రోల్ అవుతుంది. అన్నం తినకుండా రొట్టెలు తిన్నాం అనుకో ఇంకా బాగుంటుంది అనమాట.
ఇయ్యండి షర్టు, ఇయ్యండి షర్టు.
అన్నం తింటున్నాం ఒకటే నిద్ర వస్తుంది. దోస్తులు రొట్టెలు అయితే పన్నెండు తెచ్చుకున్నాం, పంచుకుంటున్నాం. తాతకి నాలుగు,
ఏ నాలుగు వద్దు షర్టు,
నాకు నాలుగు,
మూడే
మా మబ్బుగానికి నాలుగు. ఎయిరా నీ ప్లేట్ ఏదిరా?
తర్వాత తింటాడు.
రెండు మిగిలినాయిగా మరి, ఇవి కూడా నీకే. ఇక పొద్దుగాల పప్పు కర్రీ చేసుకున్నాం, నాకు కొంచెం తాతకు కొంచెం.
గాడేస్తారు, గాడే సైడ్కి వేస్తున్నారు కానీ రొట్టెల మీద వేస్తారా?
రొట్టె ఎట్లా తింటావుగా, ముంచుకొని తింటావుగా. ఈ ఎండకి అన్నం మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
అన్న ఖరాబ్ అయింది.
పొద్దుగాల అన్నం కొంచెం ఉండే, అది ఖరాబ్ అయిపోయింది.
ఏమో తింటున్నావు ఇక, అన్నం ఖరాబ్ అయింది ఎండకు తట్టుకోక.
బిల్లులు అయితే వచ్చేసినాయి మనకి, బయలుదేరదాం ఇక కటక్కి. ఓ ఇది అడ్రస్, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇట్లా రాసి ఇచ్చిర్రు. మనకి ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు వెళ్తే బంక్ ఉంటుందంట. ఆ బంక్లో డీజిల్ కొట్టించుకోవాలి. మొత్తం రెడ్ల పడ్డా చెప్పినాగా లాస్ట్ వీడియోలో చూసిరు కదా, మనకి అక్కడ నేపాల్లో డీజిల్ కొట్టించుకుందాం అనుకుంటే మన కార్డులు ఎలా అక్కడ ఫోన్పే ఉండదు. అందుకనే ఇక డీజిల్ కొట్టించుకుంటే అట్లానే వచ్చినాం. ఇప్పుడు మన ఇండియాకి వచ్చినాం కదా, ఎక్కడైనా కొట్టించుకోవచ్చు. ఓకే దోస్తులు బయలుదేరుతున్నాం.
నేను ఇప్పుడే బార్డర్ పాస్ అయినట్టుండు, లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటుండు. వీళ్ళందరూ లెఫ్ట్లో ఆగిన బండ్లన్నీ కూడా ట్రాన్స్పోర్టర్లు రావాలని చెప్పేసి ఇక్కడ ఆగుతారు పక్కకి. వాళ్ళు ఎప్పుడైతే బిల్లులు తీసుకొస్తారో అప్పుడే వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తారు కదా బోర్డు, రైట్ పోతేనో పాట్నా, లెఫ్ట్ పోతేనో పూర్ణియా. మనం పూర్ణియా రోడ్ నుంచి వెళ్ళిపోతాం, భాగల్పూర్ నుంచి. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత మనకి ఏ ఊరు తగులుతాయి అన్నీ కూడా చెప్తా నేను. ఈ బార్డర్ దాటినాక మనకి ఈ రూట్లో నుంచి వెళ్ళేటప్పుడు మన ఒరిస్సా రోడ్ కటక్ రోడ్కి వెళ్ళాలంటే మన ఖరగ్పూర్కి వెళ్తాం అనమాట. మధ్యలో మధ్యలో ఊర్లు ఏమేమి వస్తాయి ఏందనేది మొత్తం క్లారిటీగా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డీజిల్ కొట్టించుకోవాలి. బంక్ అయితే ఈడి దాకా వచ్చినాం, ఈడి దాకా ఏడ కూడా దొరకలేదు బంకు. బంకులకు అయితే వచ్చేసినాం. యాక్చువల్లీ ఈ రూట్ చిన్న రోడ్డు, బంక్ ఉంటుందో ఉండదో ఉంటుందో ఉండదో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్ పడుకుంటూ వచ్చినాం. రెండు మూడు బంకులు అయితే చిన్న చిన్న బంద్ ఉన్నాయి అనమాట. ఇది ఒక్కటే జర పెద్దగా ఉంది, ఓపెన్ ఉంది.
చాలు.
మళ్తుందా అయ్యా మళ్ళీ ఈడ? ఓకే, ఇక్కడ ఒక పదివేలు కొట్టించుకున్నాం. ఎందుకో నాకు అంతా తేడా తేడా కొడుతుంది బంకులల్లో. మాకు కొంచెం డౌట్ అనిపించినా సరే అసలు ఫుల్ ట్యాంక్ చేపినే చేపియం. రేపు పొద్దుగాల పెద్ద బంకు చూసి హైవేలో చేయించుకుంటాం. హైవేలల్లో పెద్ద బంకులు ఉంటాయి కదా, అందులో అయితే కొంచెం మనకు నమ్మకం ఉంటుంది. ఈ ఊరి పేరు వచ్చేసి రాణిగంజ్. మనం ఒక షార్ట్ కట్ రోడ్ నుంచి వస్తున్నాం అనమాట. బార్డర్ నుంచి మనం చక్కగా వచ్చి లెఫ్ట్ తీసుకుంటే స్ట్రేట్ వెళ్ళిపోకుండా భాగల్పూర్ రోడ్డు, రైట్ తీసుకుంటే బ్రిడ్జి కింద నుంచి రైట్ తీసుకుంటే భాగల్పూర్ రోడ్ అనమాట. ఇది నైట్ టైం అయితేనే రావచ్చు ఇక్కడ నుంచి. డే టైంలో అయితే మొత్తం full traffic jam traffic jam ఉంటుంది. ఫ్రెండ్స్ చాలా నిద్ర వచ్చింది ఘోరంగా. దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ ఇక్కడ ఆపేసి పడుకున్నా. మూడు అవుతుంది ఇప్పుడు. ఒకటి రెండు మూడు మూడు గంటలు మంచిగా పడుకున్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే నిద్ర ఆపుకొని డ్రైవింగ్ చేస్తే ప్రమాదాలు జరుగుతాయి. ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు, ఆపుకొని పడుకొని మళ్ళీ మంచిగా ఒక త్రీ అవర్స్ తర్వాత బయలుదేరి వెళ్ళిపోతా. టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లా పడుకుంటే మనకు కొంచెం రీఫ్రెష్ అయిపోతుంది. మొహం కడుక్కొని మళ్ళీ బయలుదేరుతుంది. ఇక మనకి ఇక్కడ ఇది వచ్చేసి పల్కన పుల్కన ఉంది ఊరి పేరు. ఇది ఈ ఊరి పేరు వచ్చేసి ఫల్కా అంట. కొంచెం మధ్యలో అక్కడ ప్లేస్ ఉండే. ఇదంతా కూడా చిన్న రోడ్డు. ఈ చిన్న రోడ్లో ఎక్కడ కూడా ఆపుకోవడానికి ప్లేస్ అనేది ఉండదు. పోయి ఇట్లా ఆపుతానో రోడ్డు మీద ఆపుకోవాల్సి వస్తుంది. అందుకని వెనకాల కానీ మంచి ప్లేస్ ఉండే, అక్కడ బండి ఏదో ఆగి ఉన్నది. అమ్మయ్య మంచిగా ఆపుకోవచ్చులే అని చెప్పేసి ఆ బండి పక్కనే ఆపుకున్నా. హాయిగా త్రీ అవర్స్ మంచిగా రెస్ట్ తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనకి భాగల్పూర్ తర్వాత డుమ్కా వస్తుంది, దాని తర్వాత సూర్య వస్తుంది. ఇది వచ్చేసి కుర్చేల.
మనం రైట్కి వెళ్ళాలి. బండ్లు ఫుల్ వచ్చేస్తున్నాయి నాన్ స్టాప్గా. మనం ఎంతసేపు వచ్చిన రూట్లోనో అసలు వెహికల్సే లేవు, చిన్న రోడ్డు కాబట్టి.
ట్రాఫిక్ ఉంది.
ఇప్పుడు ఈ పెద్ద రోడ్డు కదా, బండ్లు చూడరు ఎట్లా పోతున్నాయో కంటిన్యూస్గా. మనం షార్ట్ కట్ రోడ్లో వచ్చినాం అనమాట, తొందరగా వచ్చేసినాం. అదే మన అట్లంగా వస్తే ఇట్లా వద్దాం, పూర్ణియా నుంచి వస్తే ఇట్లా వచ్చేటోళ్ళం, ఇట్లా వచ్చి ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోయేటోళ్ళం. కాకపోతే మనకి కొంచెం లేట్ అయ్యేది. ఆ రోడ్లో వచ్చినాం కాబట్టి షార్ట్ కట్ రోడ్లో దనదాన వచ్చేసినాం. అంటే అది లైట్లు వెలుగుతున్నాయని చెప్పేసి వస్తే ఛాయ్ షాప్ కాదు, వెనకాల పోయినాయి ఛాయ్ షాప్లు. ఈ రోడ్లు ఉంటాయి నాకు తెలిసి, ఇది పెద్ద రోడ్డు కదా జరా. ఈ రోడ్డుకి ఎక్కినాక జర నిద్రమత్త అనేది ఇచ్చుకుందే. పొద్దు పొద్దున్న టైంలో చాలా మంది తెలియకుండానే నిద్రలోకి వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయితే జాగ్రత్త చూడండి, మీకే అర్థమవుతుంది.
కానీ బండి ట్రాఫిక్ గుర్తు చేస్తే నిద్ర పంపిస్తుంది. అదే నిద్ర పంపిస్తుంది.
ఇక్కడ చూసిరు కదా, లైట్గా కళ్ళు మూసుకొని ఒకటేసారి తెరిచి మళ్ళీ డ్రైవింగ్ చేస్తూనే ఉన్నా. అక్కడ తాత మాట్లాడుతూనే ఉన్నాడు, నేను ఆయనకి సమాధానం చెప్తూనే ఉన్నా. ఇట్లనే ఆటోమేటిక్గా తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోతాం అనమాట.
ఆపితే ఓ కింద పెడితే
నిద్ర వస్తున్నట్టే మళ్ళీ ఏమో.
ఏంటి ఒకసారి పడుకొని లేస్తే కథ దాన్ని లేకపోవాలి.
అవును, ఒకసారి పడుకున్నా లేస్తే మళ్ళీ అసలు నిద్ర రానే రావద్దు, కానీ మళ్ళీ నిద్ర వచ్చినట్టు అవుతుంది. మళ్ళీ నన్ను ఆపుతా ఇక, మళ్ళీ లేకునే లేదు, కానీ నిద్ర రావద్దు అసలు. చూసారు కదా ఇప్పుడు ఎట్లా అయింది, అట్లనే ఇక ఎట్లా ఎట్లా పోతుంది ఇక, నిద్రపోతాం ఇక, అట్నే పోతూనే ఉంటుంది బండి. అట్లా మనకి కళ్ళు మూసుకుంటున్నాయి అని అనుకున్నప్పుడు కంపల్సరీ బండి అయితే పక్కకు ఆపేసేయాలి. మేమైతే ఇక్కడ ముందర ఏదైనా ప్లేస్ చూసి పక్కకు ఆపేసుకొని పొద్దున్నే లేచి మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతాం. ఇదే ఇట్లాంటి సిచ్యువేషన్లలోనే యాక్సిడెంట్ అనేవి అవుతుంటాయి అనమాట. అందుకనే హైవేల పైన చాలా వరకు బండ్లు సైడ్లోకి వెళ్ళిపోతుంటాయి, కాలువలలోకి చెట్ల గుద్దుకుంటుంటాయి అనమాట. జాగ్రత్త పడండి, ఇట్లాంటి సిచ్యువేషన్లలో కంపల్సరీ బండి అయితే ప్లేస్ చూసి పక్కకు ఆపేసేయండి, ఎప్పుడు కూడా నడపకండి. నేను మాత్రం ఆల్రెడీ ఒక త్రీ అవర్స్ రెస్ట్ తీసుకున్నా, అయినా కానీ మళ్ళీ నాకు కళ్ళు మూతలు పడ్డట్టు అవుతున్నాయి. ఎందుకంటే నిన్న మొన్న మొత్తం ఎండలో చెమటలు పోసి నిద్ర లేదనమాట. బండి ఆగే ఉంది కానీ నిద్రపోలేదు సరిగా. ఫ్రెండ్స్, మనకి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి ఇక తాతకి ఇచ్చేసిన బండి. తెల్లారిందిగా సెటు ఇక నేను నడుపుతా అని అన్నాడు. ఎందుకంటే నైట్ అయితే చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అనుకుంటే రెండు చోట్ల ఆపి పడుకున్నాం. నైట్ టైంలో తాతకి ఇస్తే కొంచెం కళ్ళు అనేవి సరిగ్గా కనపడవు, అందుకని డే టైంలో అయితే మంచి పర్ఫెక్ట్ నడుపుతాడు అని చెప్పేసి ఇప్పుడు బండి ఇచ్చిన. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. రోడ్డు వెడుపు రెండు వెడల్పున చెట్లు అన్నీ మనకి పక్షులకి యూజ్ అయ్యే చెట్లే. చీమచింత బుగ్గలు అంటారు కదా, అవి అన్నమాట. చీమచింతకాయలు అని అంటాం మేమైతే. మరి ఇవైతే పక్షులు చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట. వీటి మీద ఉండే ఫ్రూట్స్ ఈ సీజన్లో రావనివి, సమ్మర్లో వస్తాయి. చూడు బొచ్చడి చెట్లు అసలు. ఇవి వచ్చేటప్పుడు అయితే అక్కడైతే ఇంకా చాలా ఘోరంగా ఉన్నాయి చెట్లు. రోడ్డు మొత్తం గుబూరు గుబూరుగా అయిపోయింది. బాగుంది ఇక్కడ వ్యూ మాత్రం.
రాత్రి రాలేకపోదాం అయితే ఆ రూట్లో నుంచి అయితే
ఏ రోడ్డు
రాత్రి నువ్వు దూరుకొచ్చే రూట్లా వా ఎంత పిచ్చి ఉంది అది అప్పటికే
యాక్చువల్లీ ఆ రోడ్లో అయితే డే టైంలో అయితే రాకపోదాం, చాలా చిన్న రోడ్డు, చాలా రిస్క్ పడేటోళ్ళం.
ఏమో ఇసుకు తీసుకున్నాం.
ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఫుల్గా అయిపోతుంది, పబ్లిక్ విపరీతంగా తిరుగుతారు. ఆ మొత్తం మార్కెట్ ఏరియా అది సింగిల్ రోడ్డు. ఆ పెద్ద రోడ్ అయితే ఇట్లుంటే ఏం కాకపో, కానీ ఇట్లా లేదు, అది చాలా చిన్న రోడ్డు, షార్ట్ కట్ వేలో వచ్చినాం మేము అనమాట. అందుకని ఇక్కడ సైడు ఎక్కువ శాతం బర్రెలు ఉన్నాయి, ఆవులు లేవు. చూస్తారు కదా బర్రెలు ఎక్కడ చూసినా కానీ బర్రెలే. మంచిగా మనకు రోడ్ల మీద వదిలిపెట్టకుండా మంచిగా కొట్టుకోపోతారు. ఒక ఇద్దరు మనుషులు ఉండి గుంపు గుంపే ఒక పది ఇరవై బర్రెలను కొట్టుకోపోయి మంచిగా మేపుకొని వస్తుంటారు.
జంగిలి బొర్రలు కాకుండా చేను.
ఊర్లల్లో జంగిడి బర్రెలు అంటారు, జంగిడి కొట్టుకోపోతారు అనమాట. అంటే చెర్ల కన్నా లేకపోతే ఎక్కడన్నా మంచి పెద్ద ప్లేస్ ఉన్న దగ్గర కొట్టుకోయి వాళ్ళు మేపుకొని వచ్చి ఎవరు బర్రెలను వాళ్ళని ఇంటి దగ్గర వదిలేస్తారు. అట్లనే ఇక్కడ చాలా వరకు గుంపులు గుంపులు కొట్టుకోపోతారు. మేము వచ్చేటప్పుడు రెండు మూడు చోట్ల కనిపించినాయి మాకు. స్లో స్లోగా జనం ఉన్న కాడ. ఈ రూటు అంతా ఓకే, కాకపోతే మనకి స్పీడ్ బ్రేకర్స్ అనేవి అయితే విపరీతంగా పెట్టారు. మామూలు స్పీడ్ బ్రేకర్లు పెట్టలేరు, అడుగు అడుగున అడుగు అడుగున స్పీడ్ బ్రేకర్లు చూడరు. ఒక్కొక్క దగ్గర ఆరు ఏడు స్పీడ్ బ్రేకర్లు వేసారు. మళ్ళీ ఒక దగ్గర అంటే మళ్ళీ అవతల సైడ్ కూడా, ఎందుకంటే అవతల నుంచి వచ్చేటప్పుడు ఇవతల నుంచి పోయేటప్పుడు అన్ని బండ్లు రెండు బండ్లు స్లో అవ్వాలని చెప్పేసి రెండు చోట్ల పెట్టారు. ముందుకు వెళ్ళగానే మళ్ళీ ఆడ కూడా ఒక ఆరు కిలోమీటర్లకు ఏడు కిలోమీటర్లకు ఒక ఆడ. ఇది కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోతుంది అనమాట ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క ఊరికి ఇట్లనే చూడు. ఆయిల్ క్యాన్లు ఏమైనా డ్యామేజ్ ఇట్లా అయితే అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు దాటించుకోవాలి. రమ్మ రమ్మ ఎత్తేసుకుంటా అగడగడగ అని పోయినాం అనుకో, మనకి డ్యామేజ్ అయిపోతే ఎక్కువ మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అన్లోడింగ్ పాయింట్లో ఏంది ఇన్ని డ్యామేజ్ అయినాయి అన్ని డ్యామేజ్ అయినాయి అంటారు. వాళ్ళు ఇచ్చే లిమిట్ బట్టి మనకు డ్యామేజ్ అయినాయి అనుకో ఏం కాదు, మనకు టూ పే కిరాయి వస్తుంది. మళ్ళీ అక్కడ కొంచెం అమౌంట్ అనేది ఆపుతారు, ఆ అమౌంట్ కూడా ఇయ్యరు మళ్ళీ ఎక్కువ డ్యామేజ్లు ఎక్కువ అయితే.
అదే ఏదో లోడ్ అయితే సంతోషంగా పోతుంది.
ఇక్కడ చూస్తారు కదా, ఇటు లెఫ్ట్కి వెళ్ళాలి మనం ఈ రూట్ నుంచి. ఇక్కడ ఒక సర్కిల్ లాగా వస్తుంది, స్ట్రేట్ పోవద్దు. లెఫ్ట్ తీసుకొని పోతే మనకి Dumka road, Dumka left left Bhagalpur Dumka road ఇది. ఓ అయ్యుడు ఓ అన్నయ్య జర అసం జరిగే
అది బోర్డు చూడు,
పోనీ. ఇరవై రెండు కిలోమీటర్లు భాగల్పూర్.
ఆడు వంకాయ టికెట్ నడుచుకున్నది ఇది వస్తలేదు అనుకోదా.
ఆయన ఏదో రోడ్డు దాడదాం అనుకున్నట్టుండి ఇక బండి సప్పుడిని మళ్ళీ అటు పోయిండు.
మన ఏరియాలో
అట్లా అంటారే తాత, అట్లా అంటారా?
అటు నడుచుకుంటూ పోతున్నారు ఆయన, మన సైడ్ పోవాలా?
అట్లా అంటావా? ఆయన అట్లా నడుస్తుండు కదా, ఇన్ క్యాప్లు ఉన్నప్పుడు సైడ్కి పోవాలి, అట్లా రోడ్డు మీదకి ఎట్టొస్తాడు అని అంటాడు తాత.
రోడ్డు చేత తప్ప
తప్పుగా అర్థం చేసుకోకుర్రే.
ఈ బొంగులలో అయితే ఏమో ఇబ్బంది, ఎప్పుడు ఏడ జారుతాయో తెలియదు. ఒకటి జారితే అన్ని జారిపోతాయి. టాక్టర్లు వేసుకోపోతారు బొంగులలో. టిప్పర్లు చూడుర్రి ఇంత ఘోరంగా వస్తుర్రు అంటే వీళ్ళు ఓవర్టేక్ చేసుకుని దారుణంగా. ఇక్కడ వచ్చేసి మనకి ఒక పెద్ద ఏరు చూడు, ఇక్కడ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఫ్లైఓవర్కి మొత్తం ఒక రౌండ్గా ఒక బావి లాగా కట్టి దాంట్లో మొత్తం సీగులు కూడా అమర్చి మొత్తం సిమెంట్ కాంక్రీట్ మొత్తం మిక్స్ చేసి అందులో పోస్తారు. ఇక హెవీగా జరుగుతుంది వర్క్ అయితే. ఆ వాటర్లో కూడా వేసిర్రు అక్కడ సైడ్. వాటర్లో కూడా మనకి వాటర్ అనేది పోకుండా సైడ్కి మొత్తం ఐరన్ వాల్ లాగా కట్టి ఐరన్ వాల్ లోపల మళ్ళా డస్ట్ పోసి డస్ట్ లోపల ఇట్లా బావి లాగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు ఎట్లుందో అట్లా జరుగుతుంది ఆ వాటర్లో కూడా తడవకుండా. ఈ బస్సులలో ఈ టిప్పర్లలో కొంచెం డేంజరస్గా ఓవర్టేక్ చేస్తారు ఈ బ్రిడ్జ్ మీద. బ్రిడ్జ్ మీద ఓవర్టేక్ చేసుకుంటూ వస్తే ఇడంగా పోయే బండ్లు ఎటు పోవాలనో మరి ఏమో, మనం ఇన్నే స్లో చేసుకోవాలి. ఇక బండి ఆడ సెంటర్లో గిరికిందాకా
ఐదు కిలోమీటర్లు ఉంటుందా సరే ఇటు నుంచి?
ఉంటుంది. చాలా పొడవైన బ్రిడ్జ్ ఇది. ఇక్కడ వీళ్ళు ఈ గంగా నది అనమాట ఇదంతా కూడా. ఈ గంగా నదిలో ఇటు సైడ్ ఒడ్డుకి వాటర్ రాని చోట మంచి పంటలు వేసుకుంటారు చూడరు. ఇది రైతులే లేకపోతే మరి ఈ గంగా నదికి సంబంధించినవి అనుకుంటున్నా తెలిసి ఇక్కడ, ఎందుకంటే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది చూస్తారు కదా. మనం ఇప్పుడు వెళ్ళేది గంగా నది బ్రిడ్జ్ పైన. తాతనో గోదావరి అంటాడు, కాదే గంగా నది అని నేను.
ఏంది
గంగా నది ఇది.
రంగనాథ్
ఇల్లేంది సైకిల్ మీద వేసుకుపోతురు?
ఏ గోదావరి
ఇల్లేంది తీసుకుపోతురా సైకిల్ మీద?
సామాను సామాను కూరగాయలు అవతల ఊరుకు అవతల ఊరుకు బర్రెలు ఎట్లున్నాయా?
కూరగాయలు ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోతురు, అక్కడ పోయి అమ్ముతారు. ఇగో ఇక్కడ బర్రెలు ఉంటాయని చెప్పినాగా మొత్తం బర్రెలే.
కష్టమే ఉంది.
ఇట్లా ఒక పది పదిహేను బర్రెలని ఇట్లా ఇద్దరు ముగ్గురు కలిసి కొట్టుకుపోతారు. ఇది కరెక్ట్ వే, కరెక్ట్ పద్ధతి. ఇగో ఇక్కడ సైకిళ్ళు
ఏం ఏంది స్విచ్ కూడా ఇది మన కింద పోయి వంకర మీద పోయి
తాత మాత్రం తగ్గేది లేదు, సప్పరిస్తాను వాడు బండి. మా మబ్బరాజు గాడు నైట్ పాపం నిద్రపోలే, నైట్ అంతా మెలకతోనే ఉన్నాడు కొంచెం. నేను పడుకున్నప్పుడల్లా బండికి కొంచెం సెక్యూరిటీ లాగా దొంగలు గిట్లా వస్తారని చెప్పేసి పడుకోకుంటున్నాడు.
అది మాకు నైట్ బండి పోతేటప్పుడు మాత్రం బాగా నడుపుతాడు, ఏదో పోతూ కానీ
చాలా జాగ్రత్త మనిషి, అందుకనే ఇప్పుడు రెస్ట్ ఇక.
కనిపిస్తాడు. మరి ఏమైంది ఏం కాదు
చూడు ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం అంతా కూడా గంగా నది. మధ్యలో ఉన్న దగ్గర కొంచెం ఎత్తు ఉంటుంది కదా, దాంట్లో వాటర్ రాని చోట మంచి పంటలు వేసుకుర్రు. ఇక్కడ చేపలు ఇట్లా పడతానికి పడవ పడవ రెడీ చేస్తారు.
మంచిగా మిర్ర అయిపోయి
ఇక
మంచిగా మిర్ర అయిపోయి అటు పోయి
ఇక్కడ బల్లకట్టు, అరే వెహికల్స్ దాటనీకి అక్కడి నుంచి గో అటు వెహికల్స్ దాటేయనీకి బల్లకట్టు,
నేను ఐదు కిలోమీటర్ ఎక్కువ ఉంటుందా?
కంటిన్యూ వాటర్ వస్తూనే ఉంటట్టున్నాయి. ఇంకో ఈడ కట్టిరు చూడుర్రి దిమ్మ.
మంచిగా స్నానం చేస్తే బాగుంటుంది.
ఇక పిల్లర్ ఉంది కదా, ఇట్లనే పిల్లర్లో అక్కడ సైడ్ వాటర్లు ఎట్లా చేసారు చూసిరా, బందోబస్తుగా సైడ్లకి మొత్తం ఐరన్ పట్టీలు వేసి వాటర్ పోకుండా మంచిగా బందోబస్తుగా చేస్తారు. ఇక్కడ దాకా ఇక్కడ ఎండ్ అవుతుంది ఇక ఫ్లైఓవర్. ఇక్కడ రైట్ సైడ్ అంతా కూడా బాగల్పూరే. మనం ఇప్పుడు బైపాస్ మీద పోతున్నాం అనమాట. ఇది ఫ్లైఓవర్ అంతా కూడా ఇది బైపాస్ రోడ్ మనకి, ఇదంతా కూడా బాగల్పూరే. ఇక్కడ రైట్ సైడ్ అక్కడ ఎంట్రీ ఉండదు, నో ఎంట్రీ, ఓన్లీ ఈ నుంచి మాత్రమే పోవాలి మనం. ఇక్కడ సైడు రూట్లు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్ రూట్ల నుంచి చెప్తున్నారు అనమాట. మన కొందరు బర్ధమాన్ నుంచి అట్లా వెళ్ళిపోమంటారు, కొందరు డుంకా నుంచి ఇట్లా ధన్బాద్ నుంచి బాలాసూర్ వెళ్తుంది అట్లా పోవని అంటారు. మనకి జార్ఖండ్ వెళ్ళి జార్ఖండ్ నుంచి వెళ్ళమంటారు, కొందరు కలకత్తా నుంచి వెళ్ళమంటారు, కలకత్తా వెళ్ళకుండా కొందరు పంచకూర రోడ్ నుంచి వెళ్ళమంటారు. మూడు నాలుగు రోడ్లు ఉన్నాయన్నమాట. ఆ మూడు నాలుగు రోడ్లలో ఏ రూట్లో వెళ్ళాలి ఏందనేది ఏం అర్థమవుతలేదు. చూద్దాం మరి. ఆడ డుమ్కా అని ఉన్నది కదా, ఆ డుమ్కా దగ్గరికి వెళ్ళి అక్కడ వల్ల ఒకసారి అడుగుతాం. అక్కడ నుంచి ఏడ దగ్గరగా అవుతుందో, ఎట్లా రూట్ బాగుంటుందో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మళ్ళీ డిసైడ్ అయ్యి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రూట్ నుంచి వెళ్తుంటారు అనమాట. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చెప్తుంటారు. అన్ని రూట్ల నుంచి వెళ్ళొచ్చు కానీ మనకు దగ్గర ఏడవుతుంది, రూట్ ఏడ బాగుంది అని చెప్పేసి. ఎందుకంటే ఆయిల్ లోడ్ కాబట్టి కొంచెం రూట్ మంచిగా ఉన్న దగ్గర నుంచి వెళ్ళాలి. కొంచెం లెంత్ ఎక్కువైనా సరే కానీ లాంగ్ అయినా సరే కానీ మంచిగా ఉన్న దగ్గర నుంచి వెళ్ళాలి. గుంతలు గుంతలు ఉన్న దగ్గర దగ్గర అయితే దాన్ని గుంతలు గుంతలు రూట్లో వెళ్తే ఆ డబ్బాలన్నీ డ్యామేజ్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తురుగా ఈ ఆటో అయినా ఈ టూటో బండి ఇంత సడన్గా ఆపిండంటే రోడ్డు మీద కొంచెం ఆడ ప్లేస్ ఉంది, ఆ ముందల టాటా ఏస్ ముందల అక్కడ పక్కకు ఆపుకుంటే అయిపోతుందిగా. ఇంత దారుణం అంటే అసలు గుద్దితే ఇప్పుడు వాళ్ళందరూ అందులో ఉన్న వాళ్ళందరూ స్మాష్. ఇంత పెద్ద లారీ వస్తుందని కూడా ఆలోచించకుండా అట్లనే ఇంత ప్లేస్ ఉంది గీడ పక్కకు ఆపుకుంటే ఏమవుతుంది?
జాగా ఉంది,
ఇట్లాంటి ప్లేస్లలో
జాగా.
ఏడ బ్రేక్ కొట్టబుద్ధి అయితే ఆడ రప్పునే బ్రేక్ కొడతారు. వెనకాల వచ్చి గుద్దితే పెద్ద వెహికల్ కాబట్టి మన మీద తప్పేద్దామని చెప్పి చూస్తారు. చూడు ఇప్పుడు ఇంత స్లో అయిపోయినాయా, మనం కూడా స్లో అవ్వాల్సి వచ్చింది.
రైట్
వీటి కోసం సపరేట్గా ఒక రోడ్ వేయాలి, ఈ ఓన్లీ వీటికే వేయాలి. ఈ ఒక్క రోడ్ల మీద లేకపోతే చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ట్రాఫిక్ జామ్ అనేది తగ్గుతుంది. నేను ఒక్కని ఇప్పుడు దీని వెనకాల పోతున్నా, మన వెనకాల ఎన్ని బండ్లు వస్తున్నాయేమో ఇంకా.
రైట్
ఇప్పుడు ప్లేస్ వచ్చిందిగా, ప్లేస్ వచ్చినప్పుడు ఓవర్టేక్ చేద్దాం అనుకునే లోపు అటు నుంచి ఆటో వచ్చాయి. ఇవేమో మళ్ళీ స్లో అవుతాయి, మనకు పికప్ అందదు. చూడు
రైట్.
మళ్ళీ సైడ్ అన్ని ఇయ్యరు, జరంత రోడ్డు దింపి మంచిగా స్టైల్గా పోతారు మళ్ళీ చిన్నగా.
దోస్తులు ఇక్కడ జర పెద్ద బంకు అనిపించింది, ఇలా డీజిల్ కొట్టించేసుకొని పోతాం. ఇక ఫుల్ ట్యాంక్ చేపించేస్తే అయిపోతుంది. నైట్ జర ఆ చిన్న బంకులా డీజిల్ కొట్టేయాలంటే మాకు కొంచెం భయం అనిపించింది, అది ఏందో డౌట్ డౌట్ కొట్టింది. అందుకనే జర పదివేలు కొట్టించుకున్నాం. ఇట్లా లారీలు ఉన్న దగ్గర అయితే మనకి మంచి డీజిల్ దొరుకుతుంది. మనకి ఇప్పుడు ఏ క్లాస్ రోడ్డు మంచి అంటే ఇక పర్ఫెక్ట్ రోడ్ అంటే బర్ధమాన్ నుంచేనంట. బర్ధమాన్ నుంచి మన కలకత్తా నుంచి వెళ్ళిపోవాలి. వేరే రూట్లు అన్నీ కూడా మనకు లాంగ్ అయితే రోడ్లు కూడా బాగుండవు, అన్ని చిన్న చిన్న రోడ్లు, టర్నింగ్లల్లో టైం వేస్ట్, అంతా ఆగమాగం ఉంటుంది. అందుకనే ఇక మేము బర్ధమాన్ నుంచి వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ మొత్తం మార్కెట్ సంత జరుగుతుంది. డే టైంలో వస్తే ఇట్లా ఉంటుంది ఈ ఏరియాలల్లో. ఇక్కడ ఇరకటం, జనాలు గుంపులు గుంపులు తిరుగుతుంటారు, ఏడంగా ఎటు ఉరుకుతారో తెలియదు. బండి కింద నుంచి రప్పున ఉరుకుతారు కనబడడం ముందే. ఇట్లా కళ్ళు తెరిచి మూసేలోపే రప్పున వెళ్ళిపోతారు ఇద్దరు ముగ్గురు.
ఏ ట్రాఫిక్ ఉంది, కానీ షాపులు ఓపెన్ చేయలే ఇంకా. పూరా నాయన ముందు పోనీ.
ఈయన చూడయ్యా మోటార్ బండి రోడ్డు మీద ఆపిండు. ప్రతి ఒక్క ఏరియా మనం ఇప్పుడు నైట్ పూట వచ్చిన ఏరియా అంతా కూడా ఇట్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది డే టైంలో. అందుకనే నైట్ నైట్లో బయట పడ్డాం ఆ సింగిల్ రోడ్లో. జరగ బర్ధమాన్ దాటిన దాకా మనకి చిన్న రోడ్లు తగులుతూనే ఉంటాయి. అది దాటినామంటే ఇక మొత్తం టాప్ అండ్ టాప్ రోడ్డే, ఇక పెద్ద రోడ్డు.
బస్సులో
ఇక చూడు
రోడ్డు ఎట్లా ఉందో
ట్రాఫిక్ ఇష్యూ అయితే చాలా ఉంటుంది ఈ రోడ్లోకి వస్తే.
అది
సైడ్ కన్నా ఆపుకోరు అదరు నాయనక ముందలు. ఈ ఆటో అయినా చూస్తురుగా రోడ్డు మీదనే ఆపేసిండు. ఇంకా సైడ్కి ఆపుకుంటే అందరు నిమ్మలంగా ఎక్కుతారు, ట్రాఫిక్ జామ్ ఉండదు. చూడు అటు సైడ్ ఉరికి రాగాలి.
ఓపెన్
ఈడ చూడు ఎంత చిన్నగా ఉందో బ్రిడ్జి. ఒక బండి వస్తే ఇంకో బండి పోతా అనుకుంటూనే ఉండదు. ఇక్కడ
జాగా లేనే లేదు. రైట్ వేసుకొని
బండి పోతే బండి రావడానికి ప్లేసే లేదు. బ్రిడ్జి మీద చాలా చిన్నగా ఉంది.
బైక్ అయినా చూడు ఎడికి పోదాం, గాలిలో పోదాం అనుకున్నాం అయ్యా. ఇక్కడ చూసిరు కదా ఇందాక ఆ డబ్బులు వసూలు చేస్తుర్రు రౌడీ మామూలు. అక్కడ ముందర పోతుంది చూడు బండి, ఇండియన్ ఆయిల్ ట్యాంకరు. ఆ ట్యాంకర్కే ఇప్పుడు తీసిన కదా వీడియో వాళ్ళకి క్లిప్ పెడతా చూడరే, పైసలు వసూలు చేస్తారు అనమాట. అంటే బండికి యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా డిమాండ్ చేస్తారు ఒక్కొక్క బండి నెంబర్ బట్టి అట్లా. ఇప్పుడు మన టీఎస్ టీజీ ఉంటాయి కదా, వీటికైతే మామూలుగా వంద రెండు వందలు నూట యాభై మూడు వందలు అట్లా వసూలు చేస్తారు. ఒకప్పుడు బీహార్ అంటే అసలు వణుకు, అంత డేంజరస్గా ఉండేది అనమాట. బీహార్ రావాలంటేనే భయపడేటోళ్ళు. అంత ఘోరమైన బీహార్ని ఇట్లా చేంజ్ చేసేసారు మొత్తం. ఇప్పుడు జర బెటరే, ఎందుకంటే మందు మొత్తం ఆల్కహాల్ మొత్తం బంద్ ఇక్కడ బ్యాన్ చేసేసారు ఎక్కడికక్కడ. పుసుకున్న ఆల్కహాల్ కనుక బండ్లలోనే కానీ లేకపోతే వాళ్ళు తాగినట్టే కానీ దొరికిరే అనుకో కథ వాళ్ళకు ఉన్నదే ఇక టార్చర్, మామూలు టార్చర్ ఉండదు. పొద్దున ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు చూద్దాం మళ్ళీ ఈ బార్గేట్ల అవతల, దాని అవతల మనకి ఇంకా డుమ్కి డుమ్కి రాలే. డుమ్కి రాకముందే మనకి ఇది రోడ్ సేఫ్టీ వాళ్ళు అని చెప్పేసి ఆపుతారు అనమాట. రోడ్ సేఫ్టీ వాళ్ళు ఆపి బండి నెంబర్ రాసిచ్చి డేట్ వేసిచ్చి ఇది ఇస్తారు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇచ్చి ఐదు వందలు తీసుకుంటారు. ఇక్కడ మొత్తం ప్రింటెడ్ ఇక ఐదు వందలు ఫిక్స్డ్, త్రీ మంత్స్ వరకు వ్యాలిడిటీ. మనం ఇక్కడ పోయినప్పుడు త్రీ మంత్స్ వరకు వాళ్ళకి ఇక ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లా ఉంటుంది వీళ్ళది. వాస్తవాన్ని చెప్పాలంటే ఇది దోపిడీ, వీళ్ళకి వంద రూపాయలు కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. రోడ్ సేఫ్టీ అంటారు, ఏ రోడ్ సేఫ్టీ చేస్తారో ఏ రోడ్ సేఫ్టీ చేయరు. ఇది ఒక్కటి ఇస్తారు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇస్తారు, పైసలు దోపుతారు. చాలా దారుణం ఇది. మనం ఏమైనా రుబాబు మాట్లాడితే మన మీద దౌర్జన్యం చేస్తారు. ఇంతకుముందు ఒకసారి మధ్యప్రదేశ్లో పెద్ద గొడవ పెట్టుకున్నారు దీని గురించి. జీతాలు ఇస్తలేరా, గవర్నమెంట్ జాబ్లు కాదా, ఎందుకు మళ్ళీ మేము ఎందుకు ఇవ్వాలి బండికి ఐదు వందలు, మేము బండి నాలుగు వందలు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి పెద్ద గొడవ పెట్టుకున్నాం. గొడవ పెట్టుకుని వాళ్ళు కొట్టడానికి వచ్చారు మీ మీదకి. చల్ అట్లాగా ఇట్లాగా అని చెప్పేసి బండి ఆనే పెట్టి రోడ్డు మీద మొత్తం ఫోన్ గీన్ అన్నీ ఆనే పెట్టి రోడ్డు మీద నిలబడ్డాం. అప్పుడు చలో చలో అని చెప్పేసి మనం పంపించారు ఇక పైసలు తీసుకోకుండా. ఇట్లా దౌర్జన్యం ఏం ఉండదు పీకదు. రైట్కి వెళ్తే దేవ్ఘర్, దేవ్ఘర్ అనే దగ్గరికి ఎక్కువ వెళ్తాయి బండ్లు. మనం స్ట్రేట్ వెళ్ళాలి. ఈ దుమ్కా సల్లగుండా వత్తనే లేదు అది, ఎంత దూరం పోయినా కానీ ఇంకా దుమ్కా దుమ్కా దుమ్కానే చూపిస్తుంది. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా మనకి ఇప్పుడు జార్ఖండ్, బీహార్ దాటేసి జార్ఖండ్కి వచ్చేసినాం. మళ్ళీ జార్ఖండ్ నుంచి వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతాం. జరగరాదురే సారు ఓవర్ నాయన, బస్సుల రోడ్ల మీదనే, కారు రోడ్ల మీదనే, మనుషులు రోడ్ల మీదనే. నాయనమ్మ జరుగు. జార్ఖండ్లో మనం ఆజ్టియా అనే ఊర్లో ఉన్నాం. గ్యాస్ నింపించుకున్నాం. ఇక్కడ మంచి బట్టలు ఉన్నాయి, ఒక టీ షర్ట్ తీసుకుంటా నేను. ఉడకపోస్తుంది, ఈ బట్టలు లేవు, అన్నీ ఇడిచినే ఉన్నాయి. దా తీసుకుంటాను టీ షర్ట్ తీసుకుంటావు.
ఏమవుతుంది ఉన్నాయి పా.
దోస్తులు చూస్తురుగా టీ షర్ట్లు ఎట్లున్నాయో, మంచి ప్రింటెడ్, ఉతుకుతాను కూడా ఈజీగా ఉంటాయి అనమాట, ఎలాస్టిక్ లాగా బాగుంది. ఇగో మిక్కీ మౌజ్, ఇంకోటి వచ్చేసి కుందేలు, కుందేలు ర్యాబిట్, ర్యాబిట్.
రాపిటా.
క్యాప్ అంట తాతకు చూస్తారు కదా, నేను రెండు టీషర్ట్లు తీసుకున్నా, తాత క్యాప్ మాసిపోయింది.
భయ్యా క్యాబ్
నేను తీసుకుంటా ఆగే, నువ్వు తొందర వాడికి. ఆరెంజ్ కలర్ ఇది, ఆరెంజ్ ఏది
ऑरेंज, ये तो ऑरेंज है, ये
ఇది ఆరెంజ్ మంచిదే, నీకు అర్థమైతే లేదు. ఎర్రది ఎంత బెదిరి పెట్టినట్టే.
ऑरेंज रेडियम रेडियम भी है।
ఆరెంజ్ పోరగాళ్ళు వేసుకుంటారు మంచిగా, నైట్ పూట రేడియం లాగా కొడుతుంది. లేదా ఏ కింద కొంచెం టైట్ చేసుకుంటే అయిపోతుంది. రెడ్ కానీ ఇదే బాగుంది, అలా చూపి ఇంకా కావాలంటే. దోస్తులు మీరే కామెంట్ చేయరు, ఆరెంజ్ బాగుందా రెడ్ బాగుందా?
ఇంకా
ఇంతకుముందు రెడ్ వేసుకునేది, నేనేమన్నా అంటే ఆరెంజ్ అయితే కొంచెం రేడియం టైప్లో ఉంటుంది. నైట్ టైంలో మనం టైల్ కొట్ట అటు ఇటు పోయినా కానీ ఇది పెట్టుకొని పోతే చెంకా ఇస్తుంది. ఆ రెడ్ ఎటు కనపడతలే, చీకట్ల కనపడదు, ఆరెంజే కనపడుతుంది నిజంగా, ఎల్లో లాగా ఉంటుంది.
రెడ్ కనపడదా? అన్ని బిరక్ లైట్లే చూడు. రేపు ఏమన్నా కామెంట్ పెట్టండి.
ఎక్కురు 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 దమదం ఎక్కు, జల్దీ పోవాలి. చెట్ల కింద బండ్లన్నీ ఆపుకుంటారు మళ్ళీ ఎండ టైంలో. అయితే మంచిగా చల్లగా ఉంది నీడ. ఇగో ఇక్కడ తుమ్మ చెట్టు ఉంది, తుమ్మ చెట్టు కింద మంచిగా నీడ వస్తుంది. ఇక్కడ ఆపుకుంటాం చూడు రే, మంచిగా చెట్టు కింద మంచిగా ఆపిన బండి క్యాబిన్ మందం నీడ వస్తుంది. పోతా పోతా నీడ అటే పోతుంది. ఇక ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసే, ట్రక్ లేబై లారీలు ఆపుకోవడం కోసమే మనకి హైవేల పైన పక్కన ఇట్లుంటుంది ప్లేసు. గిన్నె ఇట్లా తోముకొని వంట చేసుకొని తిని ఒక గంట రెండు గంటలు ఇక చల్ల నీడ ఉంది కాబట్టి నిద్ర పడుతుంది, మంచిగా పడుకుంటాం. సాయంత్రం మొత్తం ఎండ తగ్గిపోయినాక అప్పుడు బయలుదేరుతాం. ఇక ఇది పరిస్థితి. మనకి ఇంకా చాలా దూరం ఉంది, ఇంకొక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ జర్నీ ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్ రీచ్ అవ్వడం కోసం. అన్లోడ్ అయిన తర్వాత ఒక మంచి ప్లేస్కి అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఆ లోడ్ దొరుకుతుందా దొరకదా అనేది సస్పెన్స్, పోయిన తర్వాత చెప్తాం అది ఎక్కడికి ఏందనేది కూడా. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much.